Hi hello welcome back to our channel Palleturlo Patnam Ammai అండి. నేనైతే ఇంతకుముందు షార్ట్లో షేర్ చేసినాను, వన్ మంత్ బిఫోర్ అనుకుంటా. ఫుల్గా మా తామరగుంట అనేది నీళ్ళతో ఉండింది మా ఊర్లో తామరగుంట. ఇంకైతే ఇప్పుడు మే కదా, మే ఎండింగ్ వచ్చేసరికి ఏమవుతుందంటే పూర్తిగా ఎండిపోతుంది అనమాట. కానీ మొత్తం కూడా చెట్లతో ఉండేది, ఎందుకో ఇప్పుడు కాల్వాసి కసువు వచ్చేసింది, అంతా కూడా పోయింది, కొద్దిగా అయితే ఉందన్నమాట. ఇంకా మధ్యలో కొద్దిగా నీళ్ళు ఉన్నాయి. ఇంకా ఆ నీళ్ళల్లో అయితే గిరిగేన్లు ఉన్నాయి, కొంతమంది పట్టుకుంటూ ఉంటారు. మేము పోయేసరికి అయితే ఎవరు లేదు. మా పెద్ద పాప అయితే చాలా రోజులుగా అడుగుతూ ఉంది, తొడుకోపు అందరు వెళ్తున్నారు, కాయలు కోసుకుంటున్నారు, పూలు కోసుకుంటున్నారమ్మా అని చెప్పేసి. రోజు అనుకోవడమే కానీ పనులకే సరిపోతూ ఉంటుంది, పొద్దుపోతుంది, ఇంకెందుకులే అని ఆపేస్తూ ఉంటాను. కానీ ఇంకా ఆ రోజు గుడికి అయితే వెళ్ళినాము, తిరుపతి గంగమ్మ జాతర కదా. ఆ రోజు అయితే గుడికి, అమ్మవారి గుడికి అయితే తీసుకుని వెళ్ళున్నా. ఇంకా అప్పుడైతే ఇంకా పట్టుబట్టింది, ఇంక తొడుకొని పోవాల్సిందే అని చెప్పింది అనమాట. ఇంకేం చేయలేకైతే తీసుకుని పోయినా. చూడండి తామర పూలు, పిల్లలైతే తామర పూలు కోసుకుంటున్నారు, నేనైతే చిన్నగా ఒక వీవ్ వేసేస్తున్నాను. ఎంత బాగుందో కదా అసలు, దగ్గర నుంచి చూడాలంటే ఈ మేనే, మిగతాటప్పుడు మనం దూరంగా ఉండాల్సిందే, అసలు దగ్గరకు కూడా రాలేమన్నమాట, పిల్లల్ని కూడా తోడుకో రాలేము, ఇంకా అట్లా ఉంటుంది. ఇప్పుడైతే పూర్తిగా ఎండిపోయింది కాబట్టి ఇప్పుడైతే తీసుకుని వచ్చేసిన. ఇవైతే తామర గింజలు పూర్తిగా ఎండిపోయినాయి, నల్లగా ఉన్నాయి చూడండి. మామూలుగా పచ్చి గింజలు అయితే పచ్చిగా ఉంటాయన్నమాట. అవైతే పిల్లలు, చిన్నపిల్లలు మా ఊర్లో అందరూ కూడా వెళ్ళైతే కాయలు కోసుకొచ్చుకొని తింటూ ఉంటారు. ఆడపిల్లలు అయితే పూల మీద మక్కువ కదా, పూలు అయితే కోసుకొని వచ్చుకుంటారు. ఇంకా పచ్చికాయల్ని ఒలిచి తింటే ఏమో భలే ఉంటుంది టేస్ట్. ఇంతకుముందు అంటే ఇంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ కూడా షేర్ చేసినాను కదా. మా చిన్న పాపకైతే పువ్వుల మీద పోలే, కాయలే కావాలా అని చెప్పేసి అయితే కాయలు అడిగింది. నేను ఇంకైతే కాయలు తెంపించిన. మా పెద్ద పాప అయితే పువ్వులు కోసుకుంటా ఉంది, ఆమె ఆనందం చెప్పలేమన్నమాట ఇంక మాటల్లో. అమ్మ నేను తామరగుంట మధ్యలో ఉన్నాను అని చెప్పేసి భలే ఆనందపడిపోయింది. ఇంకైతే మేము అంతా చూసుకుని అయితే ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా మా చిన్న పాప అయితే ఆగలేదు, మా అక్క కూతురు అయితే వచ్చింది. ఇంకా పాప ఒలిచిస్తాను పిన్ని అని చెప్పేసి అయితే ఆ కాయలు ఉన్నాయి కదా, ఆ కాయల మధ్యలో గింజలు, పచ్చి గింజలు ఉంటాయి ఇలాగా, ఇవైతే ఒలిచి పెట్టేసుకొని పైన అయితే తాట తీసుకోవాలా. ఇంకైతే వాటిని తాట తీసేసుకొని మధ్యలోకి ఒక చిన్న పూతలాగా ఉంటుంది, ఆ పూతనైతే తీసేసి తినాలి. కానీ పిల్లలు కొంతమంది ఏం చేస్తారంటే అట్లనే తినేస్తారు, కొంచెం వగరగా ఉంటుంది, ఇంకేం లేదు. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. జీడిపప్పు బాదం పప్పు ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇంకైతే ఒలిచి చూపిస్తుంది చూడండి, ఇలా తెల్లగా ఉంటుంది అనమాట. మామూలుగా నల్లగా ఉండే వాటిలో ఏమో మనం విత్తనం వేసుకోవడానికి మనకు వస్తుంది. ఇవైతే అలానే తినేస్తారు. మా పెద్ద బాబు అయితే నాకు అలానే ఇచ్చి ఇయ్యి అని చెప్పింది అనమాట. తినేసి బాగున్నది అని చెప్తున్నది. ఇంకా చూడండి, ఈ మధ్య అయితే మొలక ఇలాగ ఉంటుంది. ఇవైతే తీసేసి తింటారు. మా ఆయన అయితే ఇట్లానే తింటాడు. మా ఆయనకి ఇష్టం కాబట్టి మా ఆయనకైతే కొద్దిగా కోసుకొచ్చేసినాను. ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇవైతే మా ఆయన కోసమని ఎత్తిపెట్టినాను ఈ కాయలు, పచ్చికాయలు. ఇంకా కొన్ని ఎండుకాయలు కూడా ఉండే. అవి అయితే ఈసారి ఎందుకు తెచ్చుకున్నానంటే నేను వేద్దాము నీళ్ళల్లో వస్తుందో రాదో ట్రై చేద్దామని అయితే తెచ్చుకున్నాను. అలానే ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.